ప్రస్తుతం మనం పిఎస్సిఎస్ సొసైటీ నాంపల్లి మండల పరిధిలో ఉన్న నాంపల్లి సొసైటీ సీఈఓ గారు పగిడిమర్రి నితీష్ గారు మనతో ఇక్కడ సొసైటీ కొనుగోలు కేంద్ర పరిశీలన ఎట్లా ఉంది, వాటి పనితీరు ఎట్లా ఉందో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ సొసైటీ పరిధిలో ఆ కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు, వాటి పనితీరు ఎలా ఉంది, సౌకర్యాలు ఎలా కల్పన జరుగుతుంది?
మా యొక్క నాంపల్లి మండలి యొక్క పరిధిలో మా పిఎస్ఎస్ ద్వారా ఒకటే నాంప ఏఎంసీ మార్కెట్లో పెట్టి పెట్టుకున్నాం మేము. ఇప్పటి వరకు మనం పదిహేడు వేల క్వింటాలు కొనుగోలు చేసినాం. యాభై నాలుగు బండ్లు పంపించినాం. ఒక ముప్పై బండ్ల దాకా బిల్లులు కూడా డబ్బులు పడ్డాయి. ఇంకా
మీ కొనుగోలు కేంద్రాలలో మూడు ఓపెన్ చేసే సెంటర్లు ఒక సెంటర్ ఓపెన్ చేశారు దొడ్డోడ్డది, వాటికి మద్దతు ధర ఎంత, వాటికి ఎంత చెల్లిస్తుంది,
ఒకటే ప్రభుత్వం ప్రభుత్వం కల్పించిన మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాల్కి, పర్ క్వింటాల్.
అంటే ఏ ఏ గ్రేడ్కి ఎంత, బి గ్రేడ్కి ఎంత?
ఏ గ్రేడు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు, కామన్ గ్రేడు ఇరవై మూడు వందల రూపాయలు.
మరి ఇక్కడ సౌకర్యాలు కొంచెం లేవు సార్. ఇక్కడ మరి ఓఆర్ఎస్ ప్యాకెట్లు అవపడతలేదు, వాటర్ కూడా అక్కడ మీరు టెంట్ కూడా వేయలేదు, మరి కల్పన సౌకర్యాలు సరిగా లేవు. మరి వీటిని మీరు రైతులకు ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు?
ఏం లేదు సార్, అక్కడ వాటర్కి పెట్టినాం మేము. డైలీ మనకి టూ టైమ్స్ మంచినీటి సౌకర్యం కూడా కల్పించినాం. రెండు డ్రమ్ములు అండ్ రెండు కుండలు కూడా పెట్టినాం వాటర్కి. కానీ కాబట్టి రైతులు ఏం చేస్తారు అంటే ఆడనే మన మంచినీళ్ళు పోపిస్తుంటే ఆడ కడుగుతారు, మూతులు ఏమంటారు ముఖాలు ఫేస్ వాష్ చేస్తారు, మొత్తం అక్కడనే గలీజ్ చేస్తారు. దా
ఓఆర్ఎస్ ప్యాకెట్లు మజ్జిగ
ఉన్నాయి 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 సార్, ఆఫీస్ కాడ ఉన్నాయి, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి మన దగ్గర, ఇచ్చాం సార్ మేము.
ఇక్కడ ఈ ఈ కొనుగోలు కేంద్రంలో ఏ అగ్రికల్చర్ ఆఫీసరు కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ వేశారా? ఆ కమిటీ ప్రకారం టోకెన్ సిస్టమ్ ప్రవేశపెట్టారా? ఆ టోకెన్ సిస్టమ్ ప్రకారం రైతుల నుంచి ధాన్యాన్ని సేకరణ జరుగుతుందా? టోకెన్ సిస్టమ్కి విరుద్ధంగా అంటారు, టోకెన్ సిస్టమ్ టోకెన్ అసలు ఇయ్యనే లేదంటున్నారు రైతులు. మరి మీరు ఎవరికి ఇచ్చారు token?
Token system serial number ప్రకారమే టోకెన్లు ఇస్తున్నాం మనం. గత వారం రోజుల నుండి దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై మందికి మ్యాక్చర్ రావడం జరిగింది. మనకి లారీల సౌకర్యం కరెక్ట్ లేదు. లారీలు రాక కూడా మనం డైలీ ఒక ఇరవై మందికి టోకెన్లు ఇచ్చుకుంటా మేము కొనుగోలు చేస్తున్నాం. కొంచెం టైం పడుతుంది, లారీలు రావట్లేదు. బస్తాలలో నింపితే తూకం తక్కువ వస్తుందని మేమే ఇస్తలేము అడ్డగోలుగా బస్తాలు. వాన వస్తే మళ్ళీ తగ్గు తడుస్తాయని
మీరు టోకెన్ విధానం ప్రవేశపెడితే రైతులకు మీరు వాళ్ళ సీరియల్ నెంబర్ వేసి ఒక చిట్టి ఇవ్వాలి. ఇస్తే దాని ప్రకారం వాళ్ళు ఏ ఏ రోజు నాడు ఏ టోకెన్ నెంబర్ వస్తుందన్నది వాళ్ళు అర్థమవుతుంది. ఆ రోజు నాడు వచ్చి వాళ్ళు కాంటా పెట్టుకున్నారు. మీరు అసలు ఆ టోకెనే ఇస్తలేరట మరి రైతులు మాకు చెప్పిన మాట.
టోకెన్స్ ఇస్తున్నామండి మేము.
పనులు కావు సార్. నేను ఏం చెప్తున్నానంటే మనకి మ్యాక్షర్ రావడం ఒక వంద నూట యాభై మంది రైతులకు వచ్చింది. డైలీ ఒక మనకి లారీల ప్రాబ్లం, లారీలు షార్ట్.
మీరు ఈ కొనుగోలు కేంద్రాలలో అంటే ఏఎంసీ వాళ్ళు మీకు తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ మిషన్స్ ఎన్ని ఇచ్చారు? అవి ఎట్లా పనిచేస్తున్నది? అవి అక్కడ మొరాయిస్తున్నాయట. మరి అటు ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు ఏమైనా చేశారు?
మేము మనకి ఏఎంసీ మాల్ మార్కెట్ కమిటీ నుంచి ఒకటి వచ్చింది, ఒక ప్యాడ్ క్లీనర్ తెచ్చినాము. అట్లే ఎంఆర్ఓ సార్ గారు ఇది ఒక్కటి సరిపోదు, మీది పెద్ద మార్కెట్ కదా, ఇంకొక రెండు తెప్పించుకొని అంటే మనం తిప్పర్తికి వెళ్ళి రెండు తెప్పించాము. నడుస్తున్నాయి ఇప్పుడు, రన్ అవుతున్నాయి.
మీరు అంటే ఈ సొసైటీకి వెళ్ళి గోనె సంచుల టెండర్ సకాలంలో అందియకపోవడం వల్ల ఆ గోనె సంచుల కొరత ఉందంటున్నారు. వాళ్ళు గోనె సంచులు కూడా మార్నింగ్ తొమ్మిది పదికి ఇస్తున్నారట. మరి ముందు ముందే ఇచ్చినటువంటి ఐదు గంటలకే స్టార్ట్ చేసి కొనుగోలు ప్రక్రియ వేగవంతమయ్యే అవకాశం ఉండేది. ఎందుకు జాప్యం జరుగుతుంది? ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుంది?
లారీలు రాకనే సార్, లారీలు షార్టేజ్ ఉండడం వల్ల ప్రతి ఒక్క ఒక్క మిల్లు దగ్గర ఇరవై లారీలు ముప్పై లారీలు ఉండడం వల్ల దిగకపోవడం వల్ల మనకి ఇక్కడ మిల్ టైం కూడా లేదు మన దగ్గర. ఏది మన చుట్టుపక్కల కొండమల్లపల్లి, గుమ్మడివెల్లి, పాల్వాయ్ ఈ చుట్టుపక్కల మండలాలలో లేదు. ఇంకోటి ఏంటంటే కొండమల్లపల్లి సరౌండింగ్లో ఎమ్మెల్యే గారు బాలనాయక్ గారు వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినట్ట మిల్లర్స్కి, ఓన్లీ మా కాన్స్టిట్యున్సీ దిగాలని చెప్పిండంట. మనం మనకి ఇక్కడ మిల్ టైం లేక మిర్యాల కూడా పంపిస్తున్నాం.
మీకు లారీల కొరత ఉందంటున్నారు. అంటే పౌర సరఫరా శాఖ వారు లారీలను సకాలంలో వాళ్ళు అంటే అందియడం జరిగింది అంటున్నారు. మరి ఎందుకు లారీల కొరత ఏర్పడుతుంది? దాంతోపాటు మీరు ఇక్కడ కాంటాలైన ధాన్యాన్ని మిల్లుల దగ్గర మిల్లుల సకాలంలో దిగుమతి అయితే మూడు రోజులు నాలుగు రోజులు వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ రైతులు పడిగాపులు కావాలి, అపరాత్రి అర్ధరాత్రి పాములు తేలుంటాయి, వీళ్ళు ఇక్కడనే పండుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఈ నిర్లక్ష్యం జరుగుతుంది? మీరు ఈ సమస్యను పై అధికారుల దృష్టికి ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా? ఈ సమస్యను ఎట్లా పరిష్కరిస్తారని?
ప్రభుత్వం మన కలెక్టర్ మేడం వచ్చింది మన నైన్త్ ఎనిమిదో తారీఖు చెప్పినా మేము, మాకు లారీలు రావట్లేదు, మాకు మిల్ టైం కూడా మాకు ఇక్కడ లేదు, మిర్యాల కూడా ఇచ్చారు, అది కూడా ఒకటే మిల్లు ఇచ్చారు. ఇంత పెద్ద మార్కెట్ ఒక మిల్లు ఇవ్వమంటే ఇప్పుడు వెహికల్స్ కూడా ఆగిపోతున్నాయి. ఇప్పుడు మనం ఐదు బండ్లు ఆరు బండ్లు వచ్చినాయి అనుకోండి, మూడు రోజులు రావడం, మళ్ళీ తిరిగి రావట్లేవు అవి. అన్లోడింగ్ కావాలంటే టూ డేస్ పడుతుంది టైం. దానివల్లనే కొంచెం మేము బస్తాలు ఇస్తలేము. కొంచెం మళ్ళీ వానలు వస్తే తడుస్తాయి, తడిసి ప్రాబ్లం, మొలకలు అంటారు వాళ్ళు, మిల్లు వాళ్ళు దింపుకోరు, అట్లని ఇస్తలేము మేము.
ఈ మార్కెటింగ్ ఏఎంసీ వాళ్ళు టార్పాలిన్లు అందించినామంటున్నారు, పరికరాలు కానీ తేమ యంత్రాలు కానీ ఎలక్ట్రానిక్ కాంటాలు అందించినామంటున్నారు, టార్పాలిన్లు కూడా ఇచ్చినామంటున్నారు. రైతులేమో మాకు టార్పాలిన్లు ఇస్తలేరు, మేము రైతులు మేము ధాన్యం వర్షాలు వస్తే కప్పుకోవడం అంటున్నారు. మరి ఎందుకు నిర్లక్ష్యం జరుగుతుంది?
టార్పాలిన్స్ ఓన్లీ మనం బస్తాల బస్తాలు నింపిన వాళ్ళకే ఇస్తాము, కుప్పలు ఉన్న వాళ్ళకి ఏమి ఇయ్యం సార్ మనం. అది మన గవర్నమెంట్ పాలసీది. అవి తడవకుండా తడవకుండా మనం ఇస్తాం టార్పాలిన్స్.
ఈ అమాలి ఛార్జీలు భిన్నంగా వసూలు చేస్తున్నట్టు. ఇప్పుడు క్వింటాలకి ఎంత వసూలు చేస్తున్నారు? తూకం ఎంత ఇస్తున్నారు?
క్వింటాల్కి నలభై ఐదు రూపాయలు గవర్నమెంట్ చెప్పింది.
తూకం ఎంత ఇస్తున్నారు రైతు ధాన్యాన్ని?
నలభై కేజీల ఏడు వందల యాభై గ్రాములు.
మరి వాళ్ళు ఇప్పుడు మేము అక్కడ పోయి చూసాము, వాళ్ళు కాంటాలు వేసే టైంలో నలభై ఒక్క కేజీ రెండు వందల గ్రాములు జోకమని మీ ఇన్ఛార్జ్ ఇక్కడ వాళ్ళు చెప్పిరట. అది దాని ప్రకారం వాళ్ళు జోకుతున్నారు వాళ్ళ మేడం అట. మరి ఎందుకు అట్లాంటి రైతులను కడుపు కొడుతున్నారు?
నలభై నలభై కిలోలు నలభై ఏడు వందల యాభై నేను కూడా చెప్పిన హమాలి వాళ్ళకి, బీహారీ వాళ్ళకి.
మేము ఆడ పోయి చూసినాం, మేము జోకినాం, మా దాంట్లో రికార్డు కూడా ఉంది. ఎందుకు అట్లా చేస్తున్నారు? ఇప్పుడు ఆరు గాలాలు కష్టపడ్డ రైతుకు కన్నీరే మిగులుతుంది. ఎందుకు ఇట్లా చేయాల్సి వస్తుంది? రైతుని ఎందుకు ఏడిపిస్తున్నారు?
మేమెందుకు ఏడిపిస్తామండి రైతులని?
మేము చూసినామండి అక్కడ. మేము మేము ఉత్తగా ఏం మిమ్మల్ని మిమ్మల్ని ఏడిపించాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మేము మీడియా రాలేదు. రైతులు చెప్పిన సమస్య మేము ఆడ జోకుతుంటే కూడా ఈ కాంటాలు వేయింగ్ చేయించాము. మా దగ్గర ప్రూఫ్ ఉంది, అక్కడ ఉన్నది.
ఏ చెప్పండి వాళ్ళకి, అట్లా చేస్తారండి చెప్పండి వాళ్ళకి, చెప్పండి.
ఎందుకు అట్లా చేస్తున్నారు?
నాలుగు నలభై కేజీలు ఏడు వందల యాభై గ్రాములు చెప్పండి.
అలాగే ఇక్కడ ఈ
ఇక్కడ రైతులు అవేర్నెస్ లేక కూడా తాళ్ళు పడతలేరు.
ఈ కొనుగోలు కేంద్రాల్లో తా ఇప్పుడు ఆ ప్యాడీ క్లీనర్ మిషన్లు ఉన్నాయి, తాలుంది, తాలు శాతం తేమ శాతం ఉందని రెండు మూడు నాలుగు కేజీలు కట్ చేస్తారట. అది ఎంతవరకు వస్తుంది?
ఏం లేదండి ఇప్పటిదాకా మనకేం లేదు, కటింగ్ ఏం లేదు
ఇప్పుడు మీ కొనుగోలు కేంద్రాలు సరైన టైంలో ఓపెన్ చేయకపోవడం వల్ల దళారులు, మధ్య దళారులు ఈ ధాన్యాన్ని ఆ రైతుల దగ్గర తక్కువ ధర కొనుక్కొని ఇతర రాష్ట్రాలకు సరిహద్దులు దాటిస్తున్న, దాంతోపాటు ఇతర మిల్లులు అమ్ముకుంటున్నారు సార్. మీ పర్యవేక్షణ ఎలా ఉంది? సొసైటీ పరిధిలో రైతులకు ఎలా మీరు సౌకర్యాలు కల్పిస్తుంది?
ఇప్పటివరకు అయితే అదేం రాలేదు సార్ మనకి. రైతులు ఎవరు దాదాపుగా మన దగ్గర.
రైతులు చెప్పిన మాటలు మీకు చెప్తున్నాము. రైతులు వాళ్ళ బాధలే
ఎవరు ఎవరు దళారులు చెప్పండి.
అంటే టోకెన్ సిస్టమ్ విధానం కాకుండా రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి వేరే వాళ్ళ ఓట్లు ముందు పెడుతున్నారట. మరి అట్లా ఎందుకు చేస్తున్నారు? రైతులు సీరియల్ ప్రకారం పెట్టాలి కదా.
సీరియల్ ప్రకారమే ఇస్తున్నాం సార్ మేము టోకెన్స్. వంద నూట యాభై రెండు వందల మందికి మ్యాక్చర్ వస్తే ఎట్లా ఇస్తాం మేము? రెండు వందల మంది ఎగబడితే ఎట్లా ఇస్తారు బస్తాలు? ఇప్పుడు ఒక ఇరవై ముప్పై మందికి అంటే రోజు ఇస్తాము, ఒక నాలుగు లారీలు వెళ్ళిపోతాయి. ఇప్పుడు లారీలు షార్టేజ్ ఉండడం వల్ల మేము ఇస్తలేము, లారీలు షార్టేజ్ ఉంది.
మరి షార్టేజ్ మీరేం చేస్తున్నారు?
మేమేం చేస్తాం సార్, చెప్తాం మేము డిఎం ఆఫీస్కి చెప్తాం, లారీలు పంపించమని చెప్తాం, వెంకటరమణ ట్రాన్స్పోర్టర్కి చెప్తాం రోజు ఒక.
వచ్చేంతవరకు మీరు ఇక్కడ ఎంతమంది రైతులకు తెలుసు మీరు?
ఎవరు తెలుసు, అందరికీ తెలుసు,
అవునా? సెంటర్కి పోతే తెలుసు అన్నది ఎవరు?
తెలుసు.
ఇక్కడ ఈ కొనుగోలు కేంద్రాలలో ఈ ప్రక్రియ ఈ సజీవంగా అంటే ఇవి లారీల కొరత ఉందంటున్నారు, దాంతోపాటు దిగుమతి కావట్లేదు అంటున్నారు.
పోదామా? నాకు మీరు సీఈఓ అంటే సీఈఓ అంటే ఎవరో కూడా తెలియదు రైతులకు.
మరి ఈ సమస్యను అధిగమించడానికి మీరు అధికారుల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయారా? ఈ సమస్యను ఎట్లా పరిష్కరిద్దాం?
మేము అధికారుల దృష్టికి తీసుకుపోయాము. డిఎం మన డిఎం సివిల్ సప్లై సార్కి కూడా చెప్పాము. మన ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు మన మన కలెక్టర్ మేడం వచ్చింది. కలెక్టర్ మేడం కూడా డిఎంకి చెప్పింది, రోజు ఒక ఐదు లారీలు పంపిస్తే వీళ్ళది వారం రోజులలో క్లోజ్ అయిపోతుంది మార్కెట్ చెప్పింది. కానీ చెప్పడం వరకు ఏది రాలే, ఇంతవరకు లారీలు రాలే. ఆమె కలెక్టర్ మేడం వచ్చినప్పుడు ఒక ఏడు లారీలు వచ్చినాయి అంతే కదా, అంతే లారీ రాలే.
ఇప్పుడు గోనె సంచులు కూడా కొరత ఉంది అంటున్నారు, సకాలంలో ఇస్తలేము అంటున్నారు.
గోనె సంచులు ఏం కొరత లేవండి, చెప్పినా కదా. ఇప్పుడు ఒక నూ వంద నూట యాభై రెండు వందల మందికి మ్యాక్చర్ వచ్చింది. మ్యాక్చర్ రావడం వల్ల మనకి లారీలు దిగట్లేవు. ఇది దూర ప్రాంతాలకు పోవాలి కదా. మిర్యాల కూడా ఇక్కడ ఉందా, దగ్గర దగ్గర తొంభై కిలోమీటర్లు ఉంది. అవి అన్లోడింగ్ కావాలి, ఆడ ఇరవై బండ్లు ఉన్నాయి. అవి అన్లోడింగ్ కావాలంటే టైం పడుతుంది కదా మనకు కూడా.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ కొనుగోలు కేంద్రం నుంచి ఎంత ధాన్యాన్ని సేకరించడానికి మీరు టార్గెట్ పెట్టుకున్నారు మీ సొసైటీ పరిధిలో? ఇప్పుడు ఎంత అయింది, ఇంకెంత కావాలి, ఎంత అయ్యే టైం ఉంది ఇప్పుడు ఇంకా మిగిలింది?
దాదాపు యాభై శాతం అయిపోయింది, యాభై శాతం అయిపోయింది. చిన్న చిన్న కుప్పలు ఉన్నాయి, అవి కూడా పంపించేస్తాం. వారం రోజులలో క్లోజ్ చేసేస్తాం.
ఎన్ని వేల క్వింటాలు మీరు కొనాలని మీ టార్గెట్ పెట్టు?
టార్గెట్ ఏం లేదు సార్,
ఎంత వచ్చినా కొంటారు.
అయిపోయింది దాదాపు. అంత మన మన దగ్గర
ఇప్పుడు ఎన్ని వేల క్వింటాలు ఇప్పుడు ఇప్పటివరకు సేకరణ జరిగింది?
పదిహేడు వేల క్వింటాలు,
పదిహేను. ఇంకా ఆల్మోస్ట్ ఎంత ఉంది? ఇంకా బాగానే కొడుతుంది, చాలా ఉన్నాయి కదా రాసులు.
ఒక ఐదు వేల క్వింటాల దాకా ఉంటుంది, ఐదు ఆరు వేల క్వింటాల దాకా.
ఇది ఎప్పటి వరకు అయిపోయే అవకాశం ఉంది?
ఒక వారం రోజులలో క్లోజ్ చేసేస్తాం సార్. మా లారీలు లారీలు రాకపోవడం వల్లనే ఆగుతుంది.
ఈ
ఈ పాటికి వెళ్ళిపోవాలి సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్.
ఇవి రైతులు కూడా అంటున్నారు ఇక్కడ చైర్మన్ కానీ సీఈఓ గారు అందుబాటులో ఉండలేరు, వాళ్ళు సకాలంలో వచ్చి పర్యవేక్షణ లేదంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఏం లేదు సార్, నేను ఇక్కడనే ఉంటాను. నాది ఈ ఊరు కాదు యాక్చువల్గా, దేవరకొండ. నేను ఊరు మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కే వస్తున్నా, నైట్ ఎయిట్కి వెళ్ళిపోతున్నా నేను.
చైర్మన్ గారు వస్తున్న అందుబాటులో ఉంటున్నారా పర్యవేక్షణ?
చైర్మన్ సార్ కూడా వస్తాడు.
మరి తెలియదు అంటారు రైతులు, ఎవరు రావట్లేదు అంటున్నారు.
వస్తారు వస్తారండి, చైర్మన్ సార్ కూడా వస్తాడు.
ఎవరు లే
సార్ హైదరాబాద్లో ఉంటాడు, రెండు రోజులకు ఒకసారి వచ్చిపోతాడు.
ఏం పేరు సార్?
గట్టిపల్లి నర్సిరెడ్డి.
మీ సొసైటీ పరిధిలో ఇక్కడ రైతుల సభ్యతల సంఖ్య ఎంత, ఎన్ని సభ్యతలు ఉన్నాయి, ఆ సభ్యత రుసుము ఎంత వసూలు చేస్తున్నారు,
ఆరు వేల క్వింట ఆరు వే ఐదు వేల ఎనిమిది వందల మంది మన దాంట్లో సభ్యత్వం ఉన్నారు.
ఎంత సభ్యత రుసుము ఎంత ఒక రైతుకు?
మూడు వందల అరవై
అంటే మూడు వందలు వాటాధనమా?
మూడు వందల వాటావేదము, ప్రవేశ రుసుము ముప్పై రూపాయలు, ఇతర ఖర్చులు ఒక ముప్పై రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు.
మీ సొసైటీ పరిధిలో రైతులకు ఎంతమందికి రుణమాఫీ జరిగింది? ఆ రుణమాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మా దగ్గర రెండు వందల మొత్తం మూడు వందల ముప్పై మంది రైతులు ఉన్నారు. రెండు వందల మందికి రైతులకి రుణమాఫీ జరిగింది.
ఇంకా కాని వాళ్లకు అవ్వడానికి పాలకవర్గం ఏమైనా నిర్ణయం తీసుకుందా? ఆ నిర్ణయాన్ని మీరు సీఓగా అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా?
మేమేం తీసుకుపోలేండి.
మరి కాని రైతులు ఇబ్బంది పడుతున్నారు కదా, వారికి ఎట్లా న్యాయం జరుగుతుంది?
వాళ్ళకి ఇప్పుడు వేరే వేరే బ్యాంకులలో నలుగురికి ముగ్గురికి లోన్లు ఉండడం వల్ల టూ ల్యాక్స్ వరకే ఇచ్చింది కదా గవర్నమెంట్. టూ ల్యాక్స్ వేరే బ్యాంకులలో కట్టుకుంటారు వాళ్ళు. యాక్చువల్గా మన దాంట్లో ఉండి వేరే బ్యాంకులలో కూడా రైతులకు ఉన్నాయి చాలామందికి.
మీ సొసైటీ నుంచి రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ, సబ్సిడీలు ఎలాంటివి అందిస్తున్నారు? రైతులకు ఎలాంటి సేవలు అందుతున్నాయి?
మేము ప్రతి సీజను టూ టైమ్స్ ఖరీఫ్ కానీ రబీ కానీ మన దాంట్లో వెయ్యి పది విత్తనాలు, జీలుగలు, జనుమలు, అలాగే యూరియా యూరియా కూడా అందిస్తాం మేము రైతులకి.
రుణాలు మరి దీర్ఘకాలిక రుణాలు, స్వల్పకాలిక రుణాలు ఏవేవి అందిస్తున్నారు, ఎట్లా అందిస్తున్నారు?
దీర్ఘకాలిక రుణాలు మనకు లేదు సార్, దీర్ఘకాలిక రుణాలు లేవు. మనం ముప్పై ఏళ్ళ కింద ఇచ్చినాం, అవే వసూలు కావట్లేదని ఓడి ఓవర్ డ్యూ అయిపోయిందని మేము ఇస్తలేము లోన్. స్వల్పకాలిక రుణాలు ఇస్తాం.
ఎంత ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు?
లక్ష యాభై వేలు
ఎకరా
per acre forty five thousand.
ఇప్పుడు రేట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత?
Seventy పైసలు, డెబ్బై పైసలు.
ఇన్ ఇన్ టైంలో కట్ట
ఇన్ టైంలో కడితే డెబ్బై పైసలు, సంవత్సరం తర్వాత కడితే రూపాయి పది పైసలు.
సెంట్రల్ నుంచి వచ్చే రెబిటు రైతు ఖాతాలో జమ అవుతుందా?
త్రీ పర్సెంట్ జ జమ అవుతుంది. Three percent interest central government ఇస్తుంది రైతు ఖాతాలో.
మరి ఈ అకాల వర్షాలు సంభవించే అవకాశం ఉంది, టార్పాలిన్లు అందించడం కానీ వారికి వర్ష వర్ష సూచన రైతులకు ఎలా తెలియజేస్తారు మీరు?
వర్ష సూచన సూచిస్తాము. వర్షాలు ఇప్పుడు వర్షాలు పడితే ఇప్పుడు వాళ్ళకి టార్పాలిన్స్ గోనె బస్తాలకు లేకుంటే మేము ఇస్తాం, సౌకర్యం కల్పిస్తాము, ఇచ్చేస్తాం మేము
మీ ఈ సొసైటీ పరిధిలో మీ పాలక మండలి సంవత్సరానికి ఎన్నిసార్లు మీటింగ్లు పెడుతుంది? ఆ మీటింగ్లో ఏ ఏ నిర్ణయాలు రైతులకు మేలు చేసే అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తాము. టూ టైమ్స్, రెండు సార్లు జనరల్ బాడీ ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఏమంటారు ఎంసీ ఎంసీ మీటింగ్స్ పెడతాం.
ఎంసీ మీటింగ్, ఈ జనరల్ బాడీ మీటింగ్లలో రైతులకు విత్తనాలు కానీ ఎరువులు కానీ రుణాలు కానీ వారికి అందించడంలో మీ సొసైటీ ఎలా ముందంజలో ఉందా? ఉంటే వారికి ఎలాంటి సౌకర్యాలు సదుపాయాలు సౌకర్యాలు అందుతున్నాయి రైతులకు?
విత్తనాలు మేము అందిస్తున్నాం సార్, చెప్పినా కదా. వరి విత్తనాలు, అలాగే జనుములు, జీలుగలు, కందులు, పెసర్లు మేము అందిస్తున్నాం. యూరియా అడవి మందు లేదు, టూ ఇయర్స్ బంద్ అయిపోయింది, యూరియా అందిస్తున్నాం.
ఈ సొసైటీ పరిధిలో ప్రధాన పంట ఏమి?
ప్రధాన పంట వరినే సార్.
మీరు ఇక్కడ ఈ సొసైటీ పరిధిలో రైతులు పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఎన్ని గోడౌన్ల నిర్మాణం జరిగింది? ఎంత కెపాసిటీ మేరకు పనిచేస్తున్నాయి?
తెలియదు సార్ నాకు, గోడౌన్స్
మీరు ఈ సొసైటీ పరిధిలో అందించే సౌకర్యాలు అంటే ఇప్పుడు విత్తనాలు ఎరువులు అందిస్తున్నారా? దాంతోపాటు భూసారం పెరగడానికి జిలుగు కానీ పచ్చిరొట్ట కానీ ఇస్తున్నారా? రైతులకు ఎలా ఉంది స్పందన?
ఇస్తున్నాం సార్. మనం రాగానే ఆడ మన ఆఫీస్ ముంగల అది పెడతాం, ఫ్లెక్సీ పెడతాం, జీలుగలు జనుములు ఇస్తాం. కావాలన్న వాళ్ళకి తెప్పిస్తాం కూడా. మనం సీడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తే వస్తాయి.
ఇక్ ఈ సొసైటీ పరిధిలో ఉన్నటువంటి అంటే ఈ సొసైటీలు సహకార సొసైటీలకు రై ఆ వేతనాల విషయంలో ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం సిబ్బందికి జీతాలు కానీ గ్రాట్యుటీ కానీ మీకు అందుతున్నాయా అందుతున్నాయా?
ఏమంతలేవు sir, waste. Forty four G O waste.
మరి మీరు మీ సొసైటీ నుంచి అంటే ఈ సొసైటీలకు ప్రభుత్వాల నుంచి నాబార్డు నుంచి గ్రాంట్స్ విషయంలో మీకు సొసైటీలు డెవలప్ కావడానికి మీరు సీఈఓగా మీరు ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుండి మాకు జీతభత్యాలు ఇప్పించాలి కానీ ఈ కోఆపరేటివ్ బ్యాంకుల కింద మేము వేస్ట్ సార్. వాళ్ళు ఉంటే అన్ని ఓడీల కింద వేసుకుంటారు, వేస్ట్. ఫార్టీ ఫోర్ జీవో అనేది వేస్ట్.
మీరు ఫైనల్గా రైతులకు ఏం చెప్ప ఈ సొసైటీ కల్పించే సదుపాయాలు ఏం కల్పిస్తుంది రైతులకు? అంటే వ్యవసాయంలో అంటే పాడి పరిశ్రమను పెంపొందించడానికి దీర్ఘకాలిక లోన్లు కానీ విషయంలో కానీ, పంట దిగుబడి అంటే పంట మార్పిడి విషయంలో కానీ మీరు ఎలాంటి ప్రోత్సాహకాలు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు?
దీర్ఘకాలిక రుణాలు మనం ఏమి ఇయ్యం సార్, డైరెక్ట్ మన నల్గొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ గుర్రంపూడి వాళ్ళే ఇస్తారు.
మీ సొసైటీ అంటే రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ దాంతో నాబార్డు గ్రాంటు మీకు అంత సొసైటీకి అంతనే అంతే ఏ విధంగా డెవలప్లు ఉంది, అప్పు ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఎంత ముందంజలు ఉంది సొసైటీ?
లాసులనే ఉంది సార్, సొసైటీ లాసులనే ఉంది. మనకి క్రాప్ లోన్స్ వచ్చేసి రెండున్నర కోట్లు, ఎల్టీ లోన్స్ వచ్చేసి నలభై లక్షలు ఉన్నాయి మన దాంట్లో.
మీరు ఇంకే మీ సొసైటీ డెవలప్ కావాలంటే ప్రభుత్వాల నుంచి ఏమైనా డిమాండ్ చేస్తున్నారా, లేకపోతే ఇంకా మీరు రైతులకు కల్పించే విషయాలలో ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారో ఫైనల్గా మీరు చెప్పొచ్చు.
ప్రభుత్వం నుండి మాకు మా బ్యాంకు కింద కాకుండా వేరే మాకంటూ సొంతంగా ఒక యా ఒక యాభై లక్షల నుంచి కోటి రూపాయలు మాకు మంజూరు చేస్తే మేము సొసైటీని డెవలప్ చేసుకునేందుకు మేము నాబార్డ్కి వెళ్ళి నిధులు కోరుకుంటున్నాం మేము.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.